అండ్ కంగ్రాచులేషన్స్, మీ Ammayi Garu serial సూపర్ సక్సెస్ అయింది. అండ్ మీకు కూడా మంచి రికగ్నైజేషన్ వచ్చింది తెలుగులో. ఎలా అనిపిస్తుంది?
చాలా బా అనిపిస్తది. అండ్ ఎవరు అనుకోలేదు అంటే ఇంత బా వస్తుంది, ఇంత బా రెస్పాన్స్ వస్తుందని. But it is very nice. ఎక్కడికెళ్ళినా గుర్తుపడి మాట్లాడతారు. ఇందాక చాలా సార్లు చెప్పాను నేను. చాలా షోస్‌లో, ఈవెంట్స్‌లో కూడా చెప్పాను నేను. ఎక్కడికి వెళ్ళినా Ammayi Garu, రూప అలా గుర్తుపట్టి మాట్లాడతారు.
ఓకే. జనరల్‌గా రికగ్నైజేషన్స్ అనేది చాలా కామన్. రికగ్నైజేషన్స్‌తో పాటు మంచి మంచి అప్రిషియేషన్స్ కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఒక్క సీరియల్‌లో ఒక సెలబ్రిటీ అనంగానే రికగ్నైజేషన్ అనేది చాలా ఈజీగా వస్తుంది. కానీ మీకు రికగ్నైజేషన్‌తో పాటు చాలా చోట్ల అప్రిషియేషన్స్ కూడా వస్తున్నాయని విన్నాం, నిజమేనా?
అవునవును.
ఓకే. ఎలా అనిపిస్తుంది? అంటే you are basically from Bengaluru. బెంగుళూరా, surroundings ఎక్కడైనానా?
బెంగుళూరు.
బెంగుళూరు. సో, ఒక కన్నడ అమ్మాయి అయ్యుండి తెలుగులో ఈ మాత్రం అంటే ఇంత రిసీవ్, ఇంత వెల్కమ్‌ని మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా?
చేయలేదు. ఎందుకంటే కన్నడలో ఆఫ్‌కోర్స్ అందరూ నన్ను they recognize me as rowdy baby.
హ్మ్. Okay.
కర్ణాటకలో. సో, ఇక్కడికొచ్చాక ఎలా రిసీవ్ చేసుకుంటారు నన్ను అనుకున్నాను. బట్ ఇది నాకు సెకండ్ సీరియల్ 'Ammayi Garu'. ఫస్ట్ నేను చేసింది జీ తెలుగులోనే 'ముత్యమంత ముద్దు'. ఈవెన్ ఇప్పుడు కూడా వచ్చి ఆ సీరియల్‌లో నా పేరు గీత.
హ్మ్.
గీత, గీత అని ఇప్పుడు కూడా మాట్లాడతారు.
జనరల్‌గా క్యారెక్టర్ నేమ్స్‌నే మేము గుర్తుపెట్టుకుంటాం. నేను రాగానే రూపా అని చెప్పేసి అన్నాను. జనరల్‌గా ఎందుకంటే సీరియల్ ఆర్టిస్ట్‌లైనా, మూవీ ఆర్టిస్ట్‌లైనా ఒక రికగ్నైజేషన్ వచ్చిన తర్వాత మోస్ట్ ఆఫ్ the times మేము అదే పేరుతో అయిపోతుంది. మేబీ ఇంకా హిట్ అయితే మీ పేరుని చేంజ్ చేసుకోవాల్సి కూడా రావచ్చు.
<laughs>
అండ్ వన్స్ బెంగుళూరు నుంచి ఇక్కడికొచ్చి తెలుగు సీరియల్ మీరు చేస్తున్నారు కదా! మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది? అంటే బెంగుళూరుకి ఇక్కడికి డిఫరెన్స్ ఏమన్నా తెలుస్తుందా?
బెంగుళూరు షూటింగ్ అంటే నేను సీరియల్ చేసింది కాబట్టి సీరియల్స్ బెంగుళూరులో సీరియల్స్ ఎలా ఉంటుంది, కన్నడలో సీరియల్స్ ఎలా ఉంటుందంటే we don't have prompting like here. ఇక్కడ ఉంటుంది.
ప్రాంప్టింగ్ ఉంటుంది.
డైలాగ్స్ ప్రతి ఒక్కరికి ప్రాంప్టింగ్ ఉంటది. అండ్ it's dubbing ఇక్కడ.
హ్మ్.
ఒక్కొక్కరు ఒరిజినల్ వాయిస్ ఇస్తారు. బట్ మెయిన్‌లీ లీడ్స్ మాది, హీరో, హీరోయిన్స్ అన్నీ డబ్బింగే అవుతది. అండ్ ప్రాంప్టింగ్ కాబట్టి కొంచెం ఈజీ అనిపిస్తది ఇక్కడ. బట్ బెంగుళూరులో you have to ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నానో అలానే మాట్లాడాలి. లైవ్ రికార్డ్ అవుతది.
Okay.
So, we don't have prompting there and no dubbings there.
హ్మ్.
అలా that is the difference I saw. And నాకు స్టార్టింగ్‌లో ప్రాంప్టింగ్ చాలా కష్టం అనిపించేది.
హ్మ్.
I couldn't do. నాకక్కడ ఫుల్ లైవ్‌లో అలవాటయ్యి we used to అది డైలాగ్స్ అన్నీ చదివి మెమరైజ్ చేసుకొని అవన్నీ, అది కన్నడ ప్రాసెస్.
కానీ ఇక్కడ మా ఆర్టిస్ట్‌లు ఎంత కంఫర్టబుల్‌గా ఫీల్ అవుతారంటే, కొంతమంది అసలు కంప్లీట్‌గా ప్రాంప్టింగ్ లేకుండా చేస్తారు.
అవునవును. కొంతమంది నేను చూసాను.
కొంతమంది మూవీ, యాహ్! సీనియర్ ఆర్టిస్ట్ గాని, మూవీ నుంచి కొంతమంది వస్తూ ఉంటారు.
అవును.
అలాంటి వాళ్ళకేంటంటే జనరల్‌గా ప్రాంప్టింగ్ అవసరం లేదు.
లేదు.
అవును.
బట్ కొంతమందికి ఏంటంటే ప్రాంప్టింగ్ చాలా హెల్ప్ అవుతుంది. ఎస్పెషల్లీ ఔట్ సైడ్ నుంచి వచ్చిన ఆర్టిస్టులకి ప్రాంప్టింగ్ హెల్ప్ అవుతుంది.
అవునవును.
బట్ మీకు ప్రాంప్టింగ్ అయితే సెట్ అయిపోయింది.
ప్రాంప్టింగ్ సెట్ అయింది.
కానీ చూడండి బెంగుళూరుకి ఇక్కడికి ఎంత డిఫరెన్స్ ఉందో. అందుకేనా మీ బెంగుళూరు అమ్మాయిలు మొత్తం మా తెలుగు ఇండస్ట్రీకి వచ్చేస్తున్నారు.
మేబీ తెలుగు వాళ్ళందరూ కూడా అంటే ఆ డిఫరెన్సియేషన్ లేదిక్కడ. బెంగుళూరు నుంచి వచ్చారు ఇలా అలా ఏం లేదు. ఒక ఫ్యామిలీ లాగానే చూసుకుంటారు ఇక్కడ కూడా. సో, అది ఏమో వేరే ఊరికొచ్చి కష్టపడి చేస్తున్నామన్న ఫీలింగే రాదు. మా ఊరే అనిపిస్తది. Hyderabad is nothing like Bengaluru అలా అనిపించి.
సో, బెంగుళూరుకి, హైదరాబాద్‌కి డిఫరెన్స్ లేదు అంటారు.
అంటే షూటింగ్‌లో డిఫరెన్సెస్ ఉంది కాబట్టి not with artist.
So, అందుకేనా ఫైనల్లీ మా హైదరాబాద్ లానే మీ బెంగుళూరుని కూడా వేడిగా చేంజ్ చేసేసుకుంటున్నారు.
అవును.
<laughs>
మీ వేడంతా బెంగుళూరుకి ఇచ్చేసారు ఎందుకు?
అదే మరి మీ బెంగుళూరు అమ్మాయిలంతా ఇక్కడికొచ్చి మా వేడంతా పట్టుకెళ్ళిపోతున్నారు.
నేను అదే ఎప్పుడు చెప్తాను. దోమలన్నీ ఇచ్చేసారు బెంగుళూరుకి, వేడన్నీ ఇచ్చేసారు బెంగుళూరుకి అని. <chuckles>
అండ్ ఇంతకుముందు మీ ఫస్ట్ ప్రాజెక్ట్ అసలు తెలుగులో 'ముత్యమంత ముగ్గు'.
ముత్యమంత ముద్దు.
అందులో ఏ క్యారెక్టర్ చేశారు?
అందులో లీడ్ నాకు ఆమని గారితో యాక్ట్ చేయడానికి ఛాన్స్ వచ్చింది. It was a great journey ఆ సీరియల్‌లో కూడా. It was a comic serial.
Amani garu she is very big actress in Telugu.
Very big.
Not Telugu, she done so many language.
Yeah!
Yeah! Basically she is from Kannada కదా!
అవును.
సో, మీకు ఆమని గారు చాలా బాగా.
అవును. మేమిద్దరే కన్నడ ఆ సీరియల్‌లో సెట్‌లో.
ఏ లాంగ్వేజ్‌లో మాట్లాడుకునేవారు?
Kannada only.
Kannada. Okay.
Even she was very comfortable with Kannada. I used to talk Kannada only. మా సెట్‌లో ఇద్దరే కన్నడ. మిగతా అంత వాళ్ళు తెలుగునే. సో, చాలా ఎక్కువ గాసిప్పు అది ఇది మాట్లాడేది నేను, ఆమ్ని గారు. And she is very sweet.
Yeah! She is very sweet.
Very very sweet. ఏంటి అంత మూవీస్ చేశారు, అంత పెద్ద పెద్ద ఆర్టిస్ట్‌తో చేశారు. అలా ఏం అనిపించదు. She is very down to earth. అందరితో అలానే ఉంటారు. అందరితో పాటు కూర్చొని తింటారు. అందరితో కలిసి ఉంటారు. అదే అందరికి నచ్చింది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవలో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల చటున పందిరి.